అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. ఈ విద్యార్థులందరూ పిఆర్జీ డిగ్రీ కాలేజీలో గ్రాడ్యుయేషన్ చేస్తున్న విద్యార్థులు. ఈ విద్యార్థులు విద్య నేర్చుకోవడంతో పాటు సామాజిక స్పృహ కలిగి సమాజంపై గౌరవంతో women safety అనే అంశంపై సమాజంలో ముఖ్యంగా బాలికలు, మహిళలపై జరిగే అరాచకాలకు వ్యతిరేకంగా చేపట్టే కార్యక్రమం ఇక్కడ. ఈ విద్యార్థులు సొంతంగా పాటలు రాస్తూ వాటిని పాడుతూ నృత్యం చేయడం, అలాగే మ్యూజికల్ సాంగ్కి మ్యూజిక్ లేకుండా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి ఉపయోగించి వారి టాలెంట్ చూపించడం ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది.
మేము ఏం చేస్తాము అవేర్నెస్ ప్రోగ్రామ్ అని వెయిట్ చేసినందుకు మీ అందరికీ చాలా thanks, చాలా thanks. Mics trouble చూపించండి మీ కాకినాడ స్టైల్. ఇంకా ఇప్పుడు మేము అమ్మ కోసం పాట పాడుతున్నాము. మా అందరితో మీరు కూడా మీ వాయిస్ ఇవ్వండి.
ఓ మమతే పెంటుంది ముద్దగా, తల్లి పాటలోని సరిగమ పంచుతుంది.
ఉప్పు కారం మాట ఏమో గాని ఎటకారం మాకు ఎంతో రుసండి. మేము గోదావరోళ్ళమండి, మేము గోదావరి.
అవేర్నెస్ కలిగించే సాంగ్ కి ఒక చిన్న డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ కూడా దానికి కావాలి, ఎంకరేజ్ చేయండి.
உசுறுதான் வணங்காத மனுஷன்தான் தோளோடு தோல் நின்னா தருவான உசுறுதான்.
అవేర్నెస్ కలిగించే సాంగ్ కి ఒక చిన్న డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ కూడా దానికి కావాలి, ఎంకరేజ్ చేయండి.
உசுறுதான் வணங்காத மனுஷன்தான் தோளோடு தோல் நின்னா தருவான உசுறுதான்.
ఈ సాంగ్ ఆర్ట్స్ డాన్స్ అనే టీం మేమే రాసుకున్నామండి. మా సొంత ఆలోచనల నుంచి. ఏ పాట వినలేదు, ఏ గూగుల్ సెర్చ్ చేయలేదు, ఏ ఇన్స్టా పేజ్ చూడలేదు, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేకుండా మా సొంత ఆలోచనతో, మా సొంత పదాలతో అందరికీ అర్థమయ్యేలాగా మా ఓన్గా మేము రాసిన పాట అండి. ఇప్పుడు ఈ పాట జరుగుతున్నప్పుడు మీకు క్యాండిల్స్ ఇస్తాము, లైట్స్ అన్ని ఆఫ్ అవుతాయి కోల్కతా ఈవెంట్ కోసం. అండ్ ఇలాంటి ఘటనలు ఇంకా చాలా జరిగాయి. వాటిలన్నిటి కోసం, జస్టిస్ కోసం ఈ సాంగ్ పాడుతున్నామండి. మీ క్యాండిల్స్ ఇవ్వడం జరుగుతుంది, అందరూ తీసుకొని కరెక్ట్ టైంకి దాన్ని లైట్ చేయండి.
కాకుండానే మాయం చేశారే, అల్లారు ముద్దుగా పెరిగిన నన్నే ఆవిరి చేశారే, లోకంలోనికి రాకుండానే ఆవిరి చేశారే, అల్లారు ముద్దుగా పెరిగిన నన్నే ఆవిరి చేశారే, దేవత అంటూ దానం చేశారే, ఈ లోకంలో చంపేశారే.
వరదా దేశం మారదా దేశం మారదా దేశం చాటదా దేశం మారదా.
మా కాలేజ్ ప్రిన్సిపల్, మా ఫ్యాకల్టీస్కి, తర్వాత పోలీస్ వాళ్ళకి కూడా మా హార్ట్ఫుల్ thanks చెప్తున్నామండి. ఇప్పుడు దాకా వెయిట్ చేసి ఈ ప్రోగ్రామ్ అంతా చూశారు, మీకు కూడా చాలా thanks. ఇలాగా మేము ఇంకా ప్రోగ్రామ్స్ చేస్తాము, అవేర్నెస్ ప్రోగ్రామ్స్. ఇప్పుడు మేము సొంతంగా రాసిన పాట ఆర్ స్టార్ ఉదయ్ అన్న యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టా పేజ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందులో మీరు చూసి ఇంకా చాలా మందికి స్ప్రెడ్ చేస్తారని ఆశిస్తున్నాం. ఆడపిల్లనమ్మా అంటూ దిగులు చెందొద్దు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్ల, రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు కానివ్వండి, ఇక్కడ క్యాండిల్స్ వెలిగించిన మాతో పాటు పాట పాడిన వాళ్ళు కానివ్వండి, ఆడపిల్లనమ్మా అంటూ దిగులు చెందొద్దు. ఆడపులిలా ఈ లోకానికి నువ్వు ఏంటో నిరూపించు. తోటి మహిళల్లో వెలుగులు నింపు, నీవేంటో ఈ ప్రపంచానికి తెలియజెప్పు. ఈ మాటని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ప్రతి ఒక్క ఆడపిల్ల నాతో పాటు కలిసి చెప్తారా? ఆడపిల్లనమ్మా అంటూ దిగులు చెందకు, ఆడపులిలా ఈ లోకానికి నువ్వేంటో తెలియజెప్పు. తోటి మహిళల్లో వెలుగులు నింపు, నీవేంటో ఈ ప్రపంచానికి తెలియజెప్పు. నీవేంటో ఈ ప్రపంచానికి తెలియజెప్పు. అలాగే బాయ్స్, మీరు కూడా మీ అమ్మగారికి కానివ్వండి, మీ అక్క కానివ్వండి, మీ చెల్లెలు కానివ్వండి, మీ ఇంట్లో కూడా గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా చెప్పండి. వాళ్ళు ఏంటో మేము తెలియజెప్తామని. అందరూ ఒక్కసారి చేతులు కలిసి ఎత్తి చెప్తామా? మేమేంటో ఈ ప్రపంచానికి తెలియజెప్తాం.
మేమేంటో ప్రపంచానికి తెలియచెప్తాం.
మేమేంటో ఈ ప్రపంచానికి తెలియజెప్తాం.
మేమేంటో ప్రపంచానికి తెలియచెప్తాం.
మేమేంటో ఈ ప్రపంచానికి తెలియజెప్తాం.
మేమేంటో ప్రపంచ.
ఈ దేశం మారదా మన దేశం అని చాటవా? ఈ దేశం మారట్లే, మన దేశం అని చాటలేకపోతున్నాం. మనం అందరూ మన దేశాన్ని మనమే మార్చుకొని, మన బుద్ధిని మనమే మార్చుకొని ప్రతి అమ్మాయిని ఒక అక్కగా చెల్లిగా చూస్తామని ఇక్కడ అందరూ చేతులు పట్టుకొని ఈ దేశం మారదా మన దేశం అని చాటవా? అందరూ ఒకసారి ready, one two three start. ఈ దేశం మారదా మన దేశం అని చాటవా, ఈ దేశం మనదే, మన దేశం అని చాటవా, ఈ దేశం. సెకండ్ ఇయర్ కా థర్డ్ ఇయర్ ఏ గ్రూప్ అని మాకు తేడా లేకుండా ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ చేశారు. అలాగే ప్రిన్సిపల్ సార్ కూడా ముందుకు వచ్చి మీరు చేయగలరు అని మాకు ఒక స్మూత్ని ఇచ్చి మంచిగా మమ్మల్ని కొనసాగించారు. ఎకనామిక్స్ ఏంటి, హిస్టరీ ఏంటి, అన్ని గ్రూపులు ఒకేలాగా అయిపోయినాయి. ప్రతి ఒక్కరు వాళ్ళు చేయాల్సిన సాయం అంతా చేశారు. ముఖ్యంగా ఇందులో సాయం చేసింది శ్యామ్ కుమార్, ఆ అబ్బాయి సుకుమార్ అనే అబ్బాయి, ఇంకా చాలా మంది చేశారు. చాలా కష్టపడ్డారు. ప్రతి ఒక్కరు బాగా హెల్ప్ చేశారు ఈ ప్రోగ్రామ్కి. ఇలాంటి ప్రోగ్రామ్ ఇంకా చాలా ఎక్కువగా చేస్తూ ప్రతి ఒక్కరిలో మంచిని పెంచుదామని ఆలోచిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. జై హింద్.
చదువుకునే విద్యార్థులుగా ఉంటూ సమాజం పట్ల ఇంత బాధ్యతగా ఉన్న ఈ విద్యార్థులను అభినందిస్తూ వారికి సహకారిగా ఉంటూ మరికొందరికి ఈ విషయాన్ని తెలియజేయడానికి ముందుకొచ్చింది John sir Kakinada YouTube channel. అందుకే మీ సపోర్ట్తో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you one and all. John sir Kakinada YouTube channel.